వేరికోస్ కోస్ కి సరైన చికిత్స కోసం సంప్రదించండి ఏమి హాస్పిటల్ నమస్తే మీరు చూస్తుంది సుమన్ టీవీ నేను మీ కీర్తి నాతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ గోరుకుంట్ల సురేష్ బాబు గారు ఉన్నారు నమస్తే సార్ కీర్తిగారు నమస్కారం అండి అయితే సింహ రాశి వారికి ఫిబ్రవరి నెల ఎలా ఉంటుంది ఏం చేస్తే బాగుంటుంది ఒకవేళ బాగోకపోతే అన్నది ఈ రోజు తెలుసుకుందామండి మనకి సింహరాశి వాళ్ళకి కనుక చూసుకుంటే ఒక ముక్కల చెప్పాలంటే చాలా బాగుందని చెప్పుకోవచ్చు ఎయిటీ పర్సెంట్ చాలా పాజిటివ్గా ఉంది ఫిబ్రవరి మంత్ మనం చూస్తే అందరికీ బాగా కలిసి వచ్చేటట్టు కనిపిస్తాం కరెక్ట్ అండి ఫిబ్రవరి మంత్ లో చాలా మంది కలిసి వచ్చే అవకాశం ఎందుకంటే అండి శుక్రుడు ఎక్కువగా ఫోర్ మంత్స్ వచ్చేటప్పటికి మేన రాశిలో ఉచే స్థానంలో ఉన్నారండి అదొక రీజన్ తర్వాత మనకి కర్కాటక రాశిని తిరోగంలో మనకి కుజుడు కూడా వెళ్తూ ఉన్నాడండి ఇది కూడాను ఒక రీజన్ వాళ్ళు టూ మంత్స్ వచ్చేటప్పటికి మిథున రాశిలో ఉంటారు అనమాట ఇంతే కాకుండా మనకి కుంభరాశిలో రెండు ప్లానెట్స్ ఉంటున్నాయి అండి అందులో ఆల్రెడీ శని ఉన్నారు దాంతోపాటు సూర్యుడు తర్వాత బుధుడు కూడా అందులో వెళ్తూ ఉన్నారనమాట సో ఇవన్నీ ఓవరాల్గా కనుక చూసుకుంటే చాలా రాసులకి మీరు చెప్పినట్లు ఫిబ్రవరి మంత్ చాలా బాగుంది ఇంకొక రీజన్ ఏమంటానంటేనండి మన మహర్షులు అదే ఒక చాలా ఇంటెలిజెంట్ అండి వాళ్ళు చాలా ఇంటెలిజెంట్ పీపుల్ అండి వాళ్ళు కెనాట్ ఇంటెలిజెంట్ సే అండి కెనాట్ సెన్స్ సో కెనాట్ వాళ్ళ గొప్పతనాన్ని మనం అర్థం చేసుకోవడానికి మన బ్రెయిన్ బుర్ర అనమాట చూడండి మాఘమాసంలో మనకు అన్ని పెళ్లిళ్ళు జరుగుతాయి అండి గమనించారా మాఘమాసం అనగా మనకి పాటలు మన మాఘమాసం ఎప్పుడు వస్తుంది పెళ్లి ఎప్పుడు చేసుకుంటా బాగా ఈ రకరకాల పాటలు ఉంటాయి ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుందని చెప్పి మెయిన్ ఉత్తరాయణం స్టార్ట్ అయిపోయిన తర్వాత ఫస్ట్ పుణ్యమాసం మాఘమాసం చెప్పుకుంటారు ఇందులో మనకి ఏం చేస్తారంటే పెళ్లి అవుతాయి ఉపనయనం ఉపనయనం ఖచ్చితంగా ఈ మంత్లో చాలా మంది ఈ మాఘమాసంలో ఉపనయనం చేసుకుంటే కనుక వాళ్ళకి జీవితంలో విద్యా పరంగా కానీ ఆధ్యాత్మిక పరంగా ఒక గొప్ప వెలుగులు ఉంటుంది అండి అసలు ఉపనయనం ఈ మంత్లో లో చాలా మంది చేసుకుంటారు అనమాట అంతేకాకుండా ప్రత్యక్షులు అండి మనకి దేవుళ్ళని సైతం ఎక్కడో స్వర్గంలో ఉన్న దేవుళ్ళని సైతం భూమి మీద ప్రతిష్ఠించే మా అంతి మాఘమాసం అంటే సో అందుకని ఈ మాసంలో అందరూ యాక్టివ్గా ఉండాలి ప్లానెట్స్ కూడా సపోర్ట్ చేస్తాయి చూసారా మీరు అన్నట్టు బాగా మంచి అబ్జర్వేషన్ చేశారు అంత ఇబ్బంది పెట్టే రాసులు ఏం లేవండి ఏదో ఒకటి రెండు రాసులు తప్ప ఓవరాల్గా అందరికి చాలా బాగుంది ఎందుకంటే ఈ పుణ్యమాసంలో అందరూ చక్కగా బయటకు వెళ్ళిపోయి చక్కగా పార్టిసిపేట్ చేసేసి పెళ్ళిళ్ళలోనూ వ్రతాలలోనూ నోములలోనూ ఉపనయనాలను షోడస్ కర్మలు అన్ని చేసుకోకండి మిమ్మల్ని ఇబ్బంది పెట్టమని ఔట్ సైడ్ అండి అద్భుతంగా చెప్పారండి సో సింహరాశి మనం చూసుకుంటేనండి వీళ్ళకి ఈ మాస్ ఫస్ట్ మనకి మహర్షులు ఈ జ్ఞానాన్ని ఎందుకు ఇచ్చారంటేనండి లైఫ్ అనేది ఆనందభరితంగా ఉండాలి బ్లిస్ఫుల్ గా ఉండాలి అనంతంగా ఉండాలి ఓకే వాళ్ళు ఏదను అనుభవించినా కానీ చక్కగా ఉండాలని ఉద్దేశంతో ఈ శాస్త్రాన్ని ఇంట్రడ్యూస్ చేశారండి ఎందుకు అంటే ధర్మార్థకు మనం ఏంటంటే ధర్మము అర్థము కామము మోక్షము అంటారు అనమాట ఇవి సాధించడమే పురుషుని యొక్క లక్షణం అంటే భూమి మీద పుట్టిన ప్రతి వాళ్ళు ఈ నాలుగు చుట్టూ చేస్తుంటారండి అది ఎనీ కంట్రీ ఎనీ ప్లేస్ ఎక్కడైనా సరే నాకు మొన్న అమెరికా నుంచి ఫోన్ చేశారు స్విట్జర్లాండ్ నుంచి ఫోన్ చేశారు బట్ ఎక్కడున్నా సేమ్ పిల్లలు భార్య ఇవే స్ట్రగుల్స్ ఇదే జాబు జాబ్ ఉంటుందా పోతుందా మా అమ్మాయి పెళ్లి కాలేదు మా భార్య మాటలు విడిపోయాము సేమ్ ఇవే రొటీన్గా ఉంటాయండి భూమి మీద ప్రతి చెట్టు ప్రతి చోటు ఈ నాలుగేదో ఉంటాయండి వాళ్ళు సాధించాల్సినవి కూడాను ధనం చుట్టూను వాళ్ళకి ఏదైనా కోరికలు అంటే కోరికలు చుట్టూను లేదంటే కామము మోక్షము ఇవి తప్ప ఇంక వేరే ఏమీ లేదని మా మహర్షులు అయితే ప్రాబ్లం ఎక్కడంటే ఇవి సాధించడంలో కొన్నిసార్లు మనం ఈజీగా సాధించేసుకుంటాం కొన్నిసార్లు చాలా కష్టపడాల్సి ఉంటుంది అప్పుడు శాస్త్రం మనకు ఒక వెలుగు టార్చ్ జ్యోతి అంటే లైట్ ఈ డార్క్నెస్ లో ఒక జ్యోతి చూపిస్తుంది అండి ఈ మార్గంలో వెళ్తే కొంచెం చక్కగా బాగుంటుంది ఈ మార్గంలో వెళ్తే కొన్ని ప్రస్తుతానికి టెంపరీ ప్రాబ్లమ్స్ ఉంటాయి టెంపరీ నాట్ ఎవ్రీథింగ్ అండి ఈ టైంలో కొన్నిసార్లు మీకు చేయకూడదు కొన్నిసార్లు చేయండి బిజినెస్ ఇన్వెస్ట్మెంట్ ఈ టైంలో చేయకూడదు ఈ టైంలో చేస్తే కలిసి వస్తుంది మ్యారేజ్ ఈ టైంలో చేస్తే ప్రాబ్లం ఈ టైం అని మనకి ప్రతిదీ ఈ శాస్త్రం ద్వారా ముందుగానే తెలుసుకునే ఒక క్లూస్ని ఈ ప్లానెట్స్ ద్వారా మనకి ఇచ్చారండి అందుకని ఈ శాస్త్రాన్ని మహర్షులు ఇచ్చిన దాన్ని యాజ్ ఇట్ గా పవిత్రంగా గా మనం కూడా చర్చించుకుంటాం ఇందులో ఇంకొకటి మహర్షులు ఏం చెప్పారంటే అండి జ్యోతిష శాస్త్రం ఇంటేనే రెమెడీస్ పోతాయి అంటే అంటే కొన్ని ప్రాబ్లమ్స్ గా పోతాయి అందుకని పంచాంగ శ్రావణం కానివ్వండి మనకి తిరుపతిలోనే కావాలండి వెంకటేశ్వర స్వామికి సుప్రభాతం పంచాంగ శ్రావణం స్టార్ట్ చేస్తారు ఈరోజు నక్షత్రం ఇది ఈ రోజు కరణం ఇది ఈ రోజు వారం ఇది అంటే ఇది తెలుసుకుంటేనే మనకి ఆటోమేటిక్ రెమిడీ అందుకని తిది ప్రకారం ఎవరైతే తెలుసుకుంటే సంపదలు వస్తాయంట నక్షత్రం ఏంటని తెలిసి చేసుకుంటే కార్యసిద్ధి వస్తుందంట ఆరోగ్యం అలా వీళ్ళు మనకు అన్ని కళలకు ఇవి తెలుసుకుంటేనే ఆటోమేటిక్ మనకు లో మనకు సిద్ధులు సిద్ధించేస్తాయని చెప్పేసి శాస్త్రాలు వివరించారండి ఇది చెప్పడం నా అదృష్టం ఏంటో మీ అదృష్టం సుమన్ టీవీ దీనికి వెనియటం వాళ్ళకు కూడా అదృష్టం అండి అంతే కదండి సుమన్ టీవీలో హై డామినేటెడ్ భక్తి ఛానల్స్ ఏ కదండి స్పిరిచువల్ ఇవి డామినేటెడ్ ఉంటాయి ప్లస్ ఇంతే కాకుండా ఇనే వాళ్ళు కూడా అదృష్టం అండి మనం ఏమనుకుంటామండి మనమే ఉంటా అండి కాదండి నేచర్ కూడాను సూక్ష్మ రూపంలో ఎన్ని ఎన్నో భోగాలు ఇవన్నీ ఉంటాయి అంటే అవి కూడా ఉంటాయి అంటే అందుకని చెప్పేసి వీళ్ళు ఏం చెప్తున్నారు నా ఈ మంత్ ఈ మంత్ ఎలా ఉంది నేను ఒక భోతాన్న ప్రేతాన్ని అనుకోండి వాళ్ళు కూడా ఇంటోండి మనకి తెలవకుండా ఉండేసి అందుకని చెప్పేసి వెరీ హోలిస్టిక్ సైన్స్ మహర్షి చిన్న జ్ఞానాన్ని మనం అందరితో పంచుకుందామండి సో ముందుగా ఈ మాసంలో సింహరాశి వరకు ఎలా ఉందో చూద్దాం మనకి సింహరాశనం కానీ ఫస్ట్ మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉత్తర ఫస్ట్ పాదం ఇవి తొమ్మిది పాదాలు కనుక తాంతో పాటు పేరు బలం కనుక చూసుకుంటే మా మీ ము టి ఈ అక్షరాలు మోరార్లస్ ఇదే తో ఉన్న పేర్లంతా మనకి సింహరాశిలో అవసరాలని గమనించాలి మనకి ప్లానెటరీ కాంబినేషన్ మనం చూసుకోండి చెప్పిన కనుక సూర్యుడు ప్లస్ బుధుడు పదకొండో తారీఖు పన్నెండు తారీఖు కుంభరాశిలో వెళ్తున్నారండి మేన రాశిలో ఉచే స్థానంలో శుక్రుడు ఉండండి ఇది చాలా యోగస్తుంది చాలా మందికి అంతేకాకుండా కుజుడు రిట్రిరోగెట్ లో ఒక టూ మంత్స్ మిథున రాశిలో ఉంటారు ఈ ప్లానెట్స్ కనుక కాంబినేషన్ మనం చూసుకుంటే ఈ సింహరాశి వారికి ఎలా ఉంటుందంటే సూక్ష్మ గోచరం లఘు గోచరం అన్న కాన్సెప్ట్ లో ఒక సమరీ లాగా ముందుగానే మనం క్షిప్తంగా తెలుసుకోవచ్చు ఇందులో ఏమంటారు అంటే అండి శత్రునాశా భూలాభం విజయం సంపద అంటే ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ శత్రువుల మీద విజయం ఉంటుంది రియల్ ఎస్టేట్ వాళ్ళకి చాలా చక్కగా ఉంటుంది ఈ మాసం అంతా విజయప్రదంగా ఉంటుంది సంపద చక్కగా వచ్చేస్తాయి ఓకే అయితే వీళ్ళకి సూర్యుడు మారిన తర్వాత ఎలా ఉంటుంది అంటేనండి యాత్రలు చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది తర్వాత భూలాభం చక్కగా ఉంటుంది ఇప్పటిదాకా వెళ్తే ఎవరైనా గనక విరోధం పెట్టుకునే వాళ్ళు ఉంటే వాళ్ళు వీళ్ళకి అంత విరోధం పెట్టరనమాట అనమాట ఇబ్బందులు ఉండదు శత్రు బాధ నుంచి విముక్తి వస్తుంది ఉపశమనం ఉపశమనం లాగా వస్తుంది కరెక్ట్గా చెప్పారనమాట అలానే సంపదలో చక్కగా ఉంటాయి అనమాట ఒక రకంగా చూస్తుంటే సింహరాశి వాళ్ళకి చాలా బాగుంది దానికి ఫస్ట్ లో చెప్పినట్లు చాలా బాగుందని చెప్పుకోవాలి అయితే ఇంకొంచెం డీటెయిల్గా కనుక చూసుకుంటే మనకి శుక్రుడు సూర్యుడు వచ్చేటప్పుడు వీళ్ళకి సెవెంత్ లో ఉంటే ఫస్ట్ హౌస్లో దృష్టి ఉండటం వల్ల వీళ్ళకి కొంచెం ఇబ్బంది పెట్టే విధంగా ఉంటుంది అనమాట సూర్యుడు ఎలా అంటే మనకి సంస్కృతంలో ఏం చెప్తారంటే సామంత జన విద్వేష పీడ స్వతామయం ఉత్సాహ భంగకారిణి అంటే సెవెంత్ హౌస్ లో సూర్యుడు ఉండటం వల్ల మనం ఏదైనా కనుక మంచి మంచి పనులు చేయాలనుకుంటే ఉత్సాహంగా యాక్టివ్ గా ఉంటే ఆ ఉత్సాహాన్ని నీరుగా గార్చే విధంగా సంఘటనలు జరిగేసి విమర్శించే వాళ్ళు ఉంటారు రెండోది ఏమంటారు అంటే ధారాపీడ స్వతామయం అంటే మనకి భార్య కానివ్వండి లేదంటే స్పౌస్ ఓకే హస్బెండ్ ఆర్ వైఫ్ కానివ్వండి లేదంటే వాళ్ళకి హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది తర్వాత తన సొంత వాళ్ళతో గొడవలు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది అంటే బేసికల్ గా మనం ఏంటంటే ఇంటర్పర్సనల్ స్కిల్స్ తర్వాత మోటివేషన్స్ ఎక్కువగా ఉంటే సూర్యుడు అనుకూలంగా అంత మరీ ఇబ్బంది పెట్టే విధంగా ఏం కాదు తర్వాత టైర్డ్నెస్ డిసీజ్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది అనమాట అయితే వీళ్ళకి కుజుడు చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు ఎందుకంటే లెవెన్త్ హౌస్ లో ఉండి సిక్స్త్ హౌస్ నుంచి ఆస్పెక్ట్ ఉండటం వల్ల సెకండ్ హౌస్ లో ఉండటం వల్ల ఎలాంటి మంచి పనులు చేస్తారంటే కుజుడు మనకి సంస్కృతంలో మహర్షులు ఏం చెప్తారంటే ఆరోగ్యం అర్ధలాభం చ సంతోషం వస్త్రలాభ కృత్వం యత్న కార్యానుకూలత్వం ధైర్యం ఏకాదశికే కుజే అంటే పదకొండో ఇంట్లో గనక కుజుడు ఉంటే వీళ్ళు ధైర్యంగా ఉంటారు ఫస్ట్ చిన్న చిన్న ప్రాబ్లం ఇందాక సూర్యుడు పెట్టే ప్రాబ్లమ్స్ ఏమన్నా దే డోంట్ కేర్ అనమాట వస్తూ ఉంటారు పోతూ ఉంటారు ఏడుస్తూ ఉంటారు నేను ఎందుకు బాధపడాలన్న ఈ యాటిట్యూడ్ ఉంటుంది వాళ్ళకి ఒకసారి మన ఇంట్లో వాళ్ళ బాలేదని మనం ఏడుస్తాం వాళ్ళ బాధలకు మనకేంటో వెళ్ళిపోతూ ఉంటానమాట ఈ టైప్ ఉంటుంది అనమాట ఎత్న కార్య అనుకూలత్వం ఇందాక మనం ఏం చెప్పుకున్నాము ఏదైనా కార్యక్రమం చేస్తే ఉత్సాహం బంగకారిణ్ అంటారు వాళ్ళు ఉత్సాహపరిచిన ఇల్లు ఉత్సాహం ఏం పడరు చక్కగా చేసి చూపిస్తారు అంటే అనమాట చక్కగా చెప్పారు వస్త్ర లాభకృతి చక్కగా మంచి బట్టలు వేసుకుంటారు సంతోషంగా ఉంటారు పరంగా అన్ని ప్రకారంగా బాగుండి చక్కగా బిందాస్ లైఫ్ అన్నట్టు ఉంటారండి చాలా బాగుంటుంది లెవెన్త్ హౌస్ లో కుజుడు ఉంటే కనుక పొలిటీషియన్లు కానివ్వండి సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కానివ్వండి పర్టికులర్ గా నాయకత్వ లక్షణాలు కలిగిన వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు తర్వాత మిలిటరీ డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా బాగా అద్భుతంగా ఉండే టైం అని చెప్పుకోవాలన్నమాట అది ఈ టైం వీళ్ళకి టూ మంత్స్ ఉంటుంది మార్చి ఫిబ్రవరి మార్చ్ కూడా ఉంటుంది మార్చ్ ఏప్రిల్ ఫస్ట్ వీక్ కూడా దీని యొక్క ఇంపాక్ట్ ఉంటుంది ఇది ఒక మంచి టైం అని సింహ హాస్పిటల్ చెప్పుకోవాలన్నమాట అందుకని సిక్స్త్ ఆస్పెక్టెడ్ ఉండాలి కదా ధనం ప్రకారం కూడా చక్కగా టయానికి ధనం వచ్చేసి అన్ని అనుకున్న పనులు అంటే అనుకున్న జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఒక్క విషయం వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి వీళ్ళకి వీళ్ళ డబ్బుని కానీ వీళ్ళ హాస్టల్ కానీ దొంగతనం చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది టెఫ్టింగ్ ఈజ్ అ పాసిబుల్ అండ్ ఫైనాన్షియల్ డిస్ట్రక్షన్ అంటే అనవసరంగా డబ్బు టూ మచ్ ఇంపల్స్ ఖర్చు పెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది పది రూపాయలు ఖర్చు పెట్టాల్సిన చోట ఏదో ఫిఫ్టీన్ థౌజండ్ ఒక బడ్జెట్ హోటల్కి సడన్ సడన్గా లగ్జరీ హోటల్కి వెళ్ళిపోవటం గా ఫుడ్ చేసుకున్న వాళ్ళు ఫైవ్ స్టార్కి వెళ్ళిపోవటం ఏదో అనవసరం ఉన్నా లేకపోయినా కానీ ఒక కాస్ట్లీ జ్యూవ్లీ అలా తీసేసుకోవటం అంటే గా డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది అనమాట ఇది ఒక్కటే తప్ప మిగతా అన్ని విషయాల్లో చాలా బాగుంటుంది తర్వాత మనకి శుక్రుడు వీళ్ళకి ఎయిత్ హౌస్లో ఉండి సెవెంత్ హౌస్లో దృష్టి వంక ఉండటం వల్ల ఏమవుతుందంటేనండి ఇది కూడాను చాలా పాజిటివ్గా ఉంటుంది అంటే శుక్రుడు కూడా చాలా యోగ్యతను ఇస్తూ ఉన్నారన్నమాట ఈ రాశి వాళ్ళకి ఎలా అంటే నెండి ఆ టయానికి మంచి ఫుడ్ తింటారు అది ఫస్ట్ ఒక తర్వాత ఫ్యామిలీతో చక్కగా గడుపుతూ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఎయిత్ హౌస్లో శుకుడు ఉండటం వల్ల మన మహర్షులు ఏం చెప్తారంటే దుఃఖనాశం మహాశోక్యం బంధుమిత్ర సమాగమ రాజదర్శన ఆస్తి అష్టమే భృగునందనే ఎయిత్ హౌస్లో కనుక శుక్రుడు ఉంటే చాలా చక్కటి యోగ ఎయిత్ హౌస్లో ఓన్లీ ఒక ప్లానెట్ మంచి బాగా చక్కగా కలిగించేది ఏంటంటే శుక్రుడు అండి ఎయిత్ హౌస్ దుస్థానం అంటారు అందులో ఏ ప్లానెట్ ఉన్నా మంచి చేయదు ఓకే సో కానీ శుక్రుడు ఉండటం మాత్రం చాలా యోగ్యతను ఇస్తాడు అనమాట సో ఈ ఏమవుతుందంటే అండి ఇక్కడ విచారం అప్పటిదాకా ఏదైనా విషయం గురించి బాధపడుతూ ఉంటే ఆ విచారం తొలగిపోతుంది మహాసుఖం వచ్చేస్తుంది బంధుమిత్రులతో చక్కగా కలిసేసి మా ఒక ఇష్టాగోష్ఠి చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ టైంలో రాజ దర్శనం అంటారు అంటే గవర్నమెంట్ అఫీషియల్స్ కలవటం బాస్ లాంటి ని కలవటం ఆఫీస్ సీనియర్ లో మోస్ట్ పర్సన్ కలవటం వాళ్ళకి కావాల్సిన వాటిని ప్రపోజల్ కనుక చేసుకోవటం వాళ్ళని మెప్పించుకొని వీళ్ళకి కావాల్సిన ఐటమ్స్ అన్ని వీళ్ళకి కావాల్సిన అన్ని తెచ్చుకునే అవకాశం ఎక్కువగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది ఉంటుంది కీర్తివంతంగా ఉంటుంది అన్ని విధాలు అభివృద్ధి ఉంటుంది టైంలీ మంచి ఫుడ్ కూడా తినేసి ఫంక్షన్స్లో పార్టిసిపేట్ చేసే అవకాశం ఎక్కువగా ఉందండి అంటే ఓవరాల్ గా సింహరాశి కనుక చూసుకుంటే ఒక బెస్ట్ టైం ఆల్మోస్ట్ వచ్చే టూ మంత్స్ వాళ్ళు చక్కగా అంటే చేసే అవకాశం ఎక్కువగా ఉంది దీనిలో వాళ్ళు ఎనకాష్ చేసుకోవాలి మరి నక్షత్రాల ప్రకారం చూసుకుంటే ఎలా ఉండబోతుందండి మనకి మహర్షులు ఒక అద్భుతమైన కాన్సెప్ట్ ని ఇచ్చారంటే వచ్చారం దీని ప్రకారం నక్షత్రం ప్రకారం కూడా ఏ ప్లానెట్ ఎలా ఉంటుంది రిజల్ట్ ఉందో చూసుకోవచ్చు మకా నక్షత్రం కనుక చూసుకుంటే ఇందులో వాళ్ళకి మూడు విధాలు చాలా బాగుంటుంది రెండు విధాలు చాలా ఛాలెంజింగ్ ఉంటుంది ఫస్ట్ ధన ప్రాప్తి ఫస్ట్ వీక్ లో ధనం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది తర్వాత ధనానికి ఇబ్బంది పడతారు తర్వాత రాజ్య లాభం ఎవరైనా కనుక ప్రమోషన్స్ అవన్నీ ఎక్స్పెక్ట్ చేసుకుంటుండే ఇది ఒక మంచి టైం అలానే పొలిటీషియన్స్ కానివ్వండి తర్వాత మనకి లీడర్షిప్ లెవెల్లో ఉంటారు మిడ్ లెవెల్ మేనేజర్స్ సీనియర్ మేనేజర్స్ తర్వాత నాయకత్వ లక్షణాలు కలిగి ఉన్న వాళ్ళకి ఒక మంచి ఆపర్చునిటీస్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది వాళ్ళకి అధికారం చాలా ప్రమోషన్స్ అవన్నీ వచ్చేసి వాళ్ళకి ఒక మంచి ఇన్ఫ్లుయెన్స్ క్రియేట్ చేసే అవకాశం వీళ్ళకి వచ్చేస్తుందండి అంతేకాకుండా క్షేమంగా ఉంటారు ఒకే ఒక ప్రాబ్లం ఏంటంటే హెల్త్ కాంప్లికేషన్స్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంది అది కూడాను ఎలాంటి అంటే బ్యూటీకి సంబంధించి సుఖానికి సంబంధించిన వాటిలో ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది అనమాట పుబ్బా నక్షత్రం పూర్వ పాల్గొని నక్షత్రం అంటారు వీళ్ళకి కూడాను ధనప్రాప్తి బా ధనప్రాప్తి చక్కగా ఉంటుంది క్షేమంగా ఉంటారు రాజ్యలాభం ఉంటుంది అయితే వీళ్ళకున్న ఒక్క ప్రాబ్లం ఏంటంటే టూ ప్రాబ్లమ్స్ ఒకటి ఫైనాన్షియల్గా బాగా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది బంధనము బంధించబడినట్లుండే సిచ్యువేషన్స్ ఎక్కువ వస్తున్నాయి ఇది కూడా బుధుని ద్వారా వస్తుంది అంటే వాళ్ళకి ప్రాపర్గా డెసిషన్ తీసుకునే అవకాశం లేకుండా ఒక కన్ఫ్యూజన్ స్టేట్లో ఉండి డీటెయిల్తో ఏమవుతుంది ఒక డైరెక్షన్ గా ఉంటారు ఈ టైంలో వీళ్ళు సబ్జెక్ట్ మ్యాటర్ ఎక్స్పర్ట్స్ని కలిసినా లేదంటే మంచి ఆస్ట్రాలజర్ని కలిసినా కానీ వాళ్ళ కింద ప్లానెటరీ కాంబినేషన్ చూసి ఈ కన్ఫ్యూజన్ ముందు తర్వాత ఎలా ఉంటుంది ఎలా వెళ్తే బాగుంటుంది అనేది వాళ్ళకి మంచి డైరెక్షన్స్ ఇస్తారండి అలానే హెల్త్ వీళ్ళకి రెండు విషయాల ఛాలెంజ్ ఫైనాన్షియల్ క్రైసిస్ హెల్త్ కాంప్లికేషన్స్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంది ఉత్తరా నక్షత్రం వాళ్ళకి ధనప్రాప్తి బాగుంది ఈ అంతా క్షేమప్రదంగా ఉంటారు రాజ్య లాభం ప్రమోషన్స్ ఇచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంది అయితే వీళ్ళకి బంధనము బంధించబడినటువంటి సిచ్యువేషన్స్ ఎక్కువగా ఉంటుంది హెల్త్ కాంప్లికేషన్స్ ఉండే అవకాశం కూడా ఎక్కువగా ఉంది వీటిని గమనించుకొని చక్కగా ప్లాన్ చేస్తే బాగుంటుంది మెయిన్ ఉత్తరా నక్షత్రం వాళ్ళకి వైనాశిక నక్షత్రం అంటే ఇరవై మూడో నక్షత్రం వల్ల మార్స్ ఉండటం వల్ల పునర్వసు మీద వీళ్ళకి హెల్త్ కాంప్లికేషన్స్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంది మకా నక్షత్రం వాళ్ళకు కూడాను వేరే వాళ్ళు వీళ్ళని చీట్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది సో ఇవి గుర్తు పెట్టుకుంటే చాలా అంటే ముందుగానే ప్రికాషన్ తీసుకొని అంటే కాన్షియస్గా ఉంటే ఇవన్నీ అవాయిడ్ చేసుకోవచ్చు అండి సో మరి వీళ్ళకి ఫస్ట్ అండి వీళ్ళకి రాజ్య లాభం చూపిస్తుంది అంటే మనకి కొంతమందికి ఏమవుతుంది అంటే అండి కాంబినేషన్ కాంబినేషన్ గా ఉన్నా అనుకూలంగా ఉన్న పాపం వాళ్ళు ఎంజాయ్ చేయలేరు దాంట్లో చాలా కారణాలు అంటే ఒకటి దశాభు కానివ్వండి కొన్నిసార్లు శాపాలు ఏడుపులు ఈ పర్టికులర్ యంగ్ పీపుల్ కి చాలా ఎక్కువ ఉంటాయండి నాకు ఈ మధ్య కాల్స్ కూడా అవే వస్తున్నాయి సిక్స్టీన్ టు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఏజ్ మా అమ్మాయి బాగా చదువుతుందండి అప్పటిదాకా చిన్నపిల్లగా ఉండి వెడాల్సిందికి వెళ్ళిపోయారండి తర్వాత ప్రమోషన్స్ కూడాను అరౌండ్ థర్టీ ఫైవ్ ఏజ్ ట్వంటీ ఫైవ్ ఏజ్ వాళ్ళకి ప్రమోషన్స్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుందండి అవన్నీ స్ట్రక్ అయిపోవడం అలా పొలిటికల్ ఇలా వీళ్ళకి ఏమంటారండి ఒక ప్రమోషన్స్ వచ్చే టైంలో వీళ్ళు ఉన్నారండి బట్ స్టిల్ వీళ్ళకి వెనక కనుక రాలేదు అనుకుంటే కనుక రాజశ్యామల ఒక ఉపాసన చేసుకొని లేకపో లేకంటే మాతంగి ఇప్పుడు వచ్చే నవరాత్రులు కూడా రాబోతున్నాయి కాబట్టి అండి ఆ నవరాత్రులు చక్కగా వాళ్ళంతా వాళ్ళు జరుపుకున్నా కానీ లేదంటే ఆ టైంలో ఒక హోమం చూపించుకున్న రాజశ్యామలో హోమం చేయించుకున్నా కానీ అండి వన్ డే కానీ టూ డే కానీ వాళ్ళ శక్తి కొలది అధికార ప్రాప్తి వస్తుంది కంట్రోల్ వస్తుంది జనాల మీద ఇది ఎందుకు చెప్తున్నారంటే వాళ్ళకి మీరు చెప్పిన రాజ్య లాభం రాజ్య లాభం అని చూపిస్తుంది అండి బట్ స్టిల్ వాళ్ళు అనుభవించాలి కాబట్టి కొంతమందికి వాళ్ళకి ఎక్స్పీరియన్స్ అవపతి చేస్తే చాలా బాగుంటుంది రెండోది హెల్త్ కాంప్లికేషన్స్ అందరికి చూపిస్తుంది అండి రాసి వాళ్ళకి వాళ్ళకి మోడరేట్ నుండి సివియారిటీ బట్టండి మృత్యుంజయ మంత్రాన్ని చక్కగా జపించుకొని వాళ్ళకి అమావాస్య రోజున ఒక రుద్రాభిషేకం చేయించుకుంటే ఏదైనా టెంపుల్లో బాగుంటుందండి వాళ్ళు హెల్త్ కాంప్లికేషన్ ఇంకా ఎక్కువ ఉన్నాయనుకోండి అప్పుడు మహా అమృత మృత్యుంజయ పాశుపత హోమం కనుక చేయించుకుంటే ఆ హెల్త్ కాంప్లికేషన్స్ నుంచి బయటకు వచ్చేస్తారు అంటే కొంతమంది సీరియస్ హెల్త్గా ఉంటుందండి ఐస్యూ దాక వెళ్ళిపోవటం హార్ట్ అటాక్ దాక వెళ్ళిపోయే ప్రాబ్లమ్స్ ఉంటుంది అన్నమాట అంటే వాళ్ళకున్న సివియారిటీని బట్టి మనం రెమెడీస్ చేసుకుంటూ ఉండాలి సో ఇంతే కాకుండా మనకి హెల్త్ కాంప్లి ధన ప్రా ప్రాబ్లం కూడా చాలా మందికి చూపిస్తూ ఉందండి నేను వీళ్ళకి మనకి హైదరాబాద్కి దగ్గరలోనే మనకి శంషాబాద్ తర్వాత ఒక థర్టీ కిలోమీటర్స్ తర్వాత అనే ఒక గ్రామం ఉందండి వీళ్ళ అక్కడ స్వయం భూ కలిసిన అనంత పద్మనాభ స్వామి మహాలక్ష్మి అమ్మవారితోటి శ్రీదేవి భూదేవి గోదాదేవితో ఉన్నారండి అక్కడ చాలా పాజిటివ్ వైబ్రేషన్స్ ఉన్నాయండి నేను పర్సనల్గా వెళ్ళి చూస్తే అంటే అంతకుముందు నేను వన్ వీక్ డీప్ మెడిటేషన్లో ఉండి ఒక పిలవటంతో అక్కడికి వెళ్ళారండి ఆ టెంపుల్ అది చూసిన తర్వాత ఆ పూజారి గారు లోనక రమ్మన్నారండి చూసి ఆ వైబ్రేషన్స్ నేను తట్టుకోలేకపోయానండి అంత వైబ్రేషన్స్ ఉన్నాయి నేను అడిగానండి ఏమో తెలవదండి ఇది ఎప్పటి నుంచో అనాది స్వయంభు అంటే ఎప్పటి నుంచో ఉన్నారండి దీనికి టైమ్ అదేం లేదండి ఆ గుడికి ట్వంటీ ఫైవ్ టు థర్టీ ఏకర్స్ ల్యాండ్ ఉందండి ఈ హైదరాబాద్ లో చూడండి అంట అసలు అమేజింగ్ అనిపించిందండి అందుకని ఈ ఎవరైతే గనక ధనంతో ఇబ్బంది పడుతున్నారో తర్వాత బంధనం అని చెప్పాను చూసారా అది బుధుడు వల్ల వస్తుందండి ఎందుకంటే బుధునికి అధిష్టాన దేవుడు విష్ణుమూర్తి అనంత పద్మనాభ స్వామి విష్ణుమూర్తి సాక్షాత్ అక్కడ ఉన్న దర్శనం చేసుకొని అక్కడ అమ్మవారు కనుక ఉన్నారు శుక్రవారం వెళ్ళి కనుక పూజ చేపించుకోగలిగినా లేదంటే బుధవారం వెళ్ళేసి బుధుడికి నమస్కరించుకొని మనకి ప్రదక్షిణాలు చేసినా కానీ వాళ్ళకున్న ఆ బుధుడి గ్రహంలో అంటే పర్టికులర్ సాఫ్ట్వేర్ పీపుల్ బుధుధుడు చాలా స్ట్రాంగ్ ఉండాలండి బిజినెస్ పీపుల్ కూడా బుధుడు చాలా స్ట్రాంగ్ గా ఉండాలి తర్వాత ఇలాంటి మాటలు ఇలాగ యాంకరింగ్ అంటే ఏమంటారు అంటే మాటలు ఎక్కువగా మాట్లాడేవాళ్ళు స్పోక్స్ పర్సన్ లాగా తర్వాత ప్రాసెసింగ్ చేసేవాళ్ళు బుధ ప్రాసెసర్ అండి ఇలాంటి వాళ్ళకి అక్కడ చాలా బాగుంటుందండి అట్లా ఆ దేవస్థానం వాళ్ళు కూడా చాలా సర్వీస్లు అవన్నీ ఆఫర్ చేస్తున్నారండి చాలా బాగుంది వాటిని సద్వినియోగం చేసుకుని అక్కడ దర్శనం చేస్తే ముందు టైం స్పెండ్ చేస్తే ఒక మెడిటేషన్ లాగా చేసుకుంటా నెగిటివ్ ఖచ్చితంగా చేసుకోవచ్చు అండి సో అది సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి ఇలా రెమెడీస్ అండి వాళ్ళకి రైట్ చాలా సంతోషం అండి సింహరాశి వారికి ఫిబ్రవరి నెలలో ఎలా ఉంటుందో తెలియజేశారు సురేష్ గారు ధన్యవాదాలు ధన్యవాదాలండి